Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my review program. Today Kiran Abbavaram act చేసిన ఆ సినిమా దిల్ రుబా రిలీజ్ అయింది. మార్నింగ్ సినిమా చూడడం జరిగింది. అండ్ ఆ ఫిల్మ్ గురించి చెప్పాలంటే అది ఒక perfect example of a commercial film. అంటే కమర్షియల్ ఫిల్మ్ అంటే ఒక హీరోయిజము, అందులో ఆ హీరోకి ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషను, ఒక family backdrop and sentiment, emotion, ఒక కమిట్మెంట్ టువర్డ్స్ పీపుల్. అంటే ఏ మనుషులైతే తనల్ని నమ్ముకున్నారో, లేకపోతే తను ఏ మనుషులను అయితే నమ్ముకున్నారో వాళ్ళ పట్ల ఒక కమిట్మెంటు, అలాగే లవ్, రొమాన్సు, ఒక న్యూ కైండ్ ఆఫ్ అప్రోచ్ లవ్లో కూడా. అంటే అమ్మాయి వెనకాతలు పడడం, హీరోకి ఒక బ్యాక్గ్రౌండ్ ఉండడం, ఒక బ్యాక్డ్రాప్, ఒక నేపథ్యం ఉండడం వల్ల అమ్మాయిని హీరో తిరస్కరిస్తూ ముందుకెళ్తుండడం, ఒక కొత్త అప్రోచ్ని ప్రజెంట్ చేశారు ఫిల్మ్లో. అండ్ తర్వాత సీన్స్లో తనకు ఒక గతం ఉంది. ఆ గతంలో ఆల్రెడీ చిన్నప్పటి నుంచి తను ప్రేమించిన అమ్మాయి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తన్ని కాదని వెళ్ళిపోయిన తర్వాత తను మనుషుల మీదే ఒక రకమైన వ్యతిరేకతను పెంచుకుని తనను ప్రేమించి తను వెనకాతలు పడుతున్న అమ్మాయిని దూరం పెట్టడానికి ట్రై చేసే ఆ సీన్స్ అన్నింటినీ కూడా చాలా బాగా కంపోజ్ చేశారు. అండ్ ఆ కంటెంట్ డ్రైవ్ అవుతున్నప్పుడు ఫస్ట్ హాఫ్లో చాలా అరెస్టింగ్ మూమెంట్స్ ఉన్నాయి సినిమాలో. అండ్ థియేటర్లో కూడా చాలా ఆ సీన్స్ అన్నీ కూడా పిన్ డ్రాప్ సైలెన్స్తో చూశారు సినిమాని. అంటే పిన్ డ్రాప్ సైలెన్స్తో ఎందుకు చూస్తారు? ఎక్కడో ఆ అరెస్టింగ్ మూమెంట్ కానీ లేకపోతే ఆ అరెస్టింగ్ మూడ్ కానీ సినిమాలో ఉన్నప్పుడు జనాలు, ప్రేక్షకులు ఏమవుతారు, కుర్చీలకి బిగుసుకుపోయి సినిమా చూస్తారు. అలాంటి మూమెంట్ ఫస్ట్ హాఫ్లో 2-3 సార్లు వచ్చింది. అండ్ మామూలుగా ఎందుకు కమర్షియల్ సినిమా అని చెప్పానంటే దానికి ఉండవలసిన కమర్షియల్ హంగులు, యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, లేకపోతే ఆ రొమాన్స్ ఎపిసోడ్స్ కానీ, లేకపోతే ఒక సెంటిమెంట్కి సంబంధించి, ఫ్యామిలీ సెంటిమెంట్కి సంబంధించి తన తండ్రిని మోసం, అంటే కథ చెప్పకూడదు మళ్ళీ మీకు, బట్ దీన్ని చెప్పాలంటే కథ గురించి చెప్పకపోతే నేను దేని గురించి మాట్లాడుతున్నానో అంటే మామూలుగా అందరి రివ్యూలాగా ఫస్ట్ హాఫ్లో ప్లస్ పాయింట్లు, సెకండ్ హాఫ్లో మైనస్ పాయింట్లు, ఫస్ట్ హాఫ్ ఎందుకు బాగుంది, సెకండ్ హాఫ్ ఎందుకు బాగోలేదు, అంటే డైరెక్టర్ ఇంకా ఏం చేసి ఉంటే బాగుండేది, డైరెక్టర్ ఇలా చేయడం వల్ల ఈ కంటెంట్ బాగోలేదు అనే ఒక రకమైన రివ్యూలను నేను 100% వ్యతిరేకిస్తాను. ఎందుకంటే ఒక 2 ఏళ్ల పాటు ఒక కథ మీద ఒక డైరెక్టరు, ఒక హీరో, అంటే కిరణ్ అబ్బవరం లాంటి హీరో, ఎందుకంటే తనకి స్టోరీ మీద ఒక ఇన్వాల్వ్మెంట్ ఉంది, స్టోరీ మీద ఒక జడ్జిమెంట్ ఉన్నది. అండ్ అంటే జడ్జిమెంట్ ఉన్న హీరో మరి ఎందుకంటే అన్ని ఫెయిల్యూర్స్ ఫేస్ చేసాడని అడగచ్చు. ప్రతి హీరోకి అది ఏ లాంగ్వేజ్ అయినా కూడా, ఎంత పెద్ద హీరోకైనా జడ్జిమెంట్స్ మిస్ అయిన సందర్భాలు కోకొల్లలు వేలాది. ఒక తమిళ్ కాదు, కన్నడం కాదు, మలయాళం కాదు, హిందీ కాదు, in any given language Raj Kapoor చేసిన మేరా నామ్ జోకర్ అట్టర్ ఫ్లాప్ అయ్యి రాజ్ కపూర్ రోడ్ల మీదకి వచ్చిన సందర్భాల్ని ఈ భారతదేశంలో సినిమా చూసింది. కాబట్టి కిరణ్ అబ్బవరం మరి అంత జడ్జ్మెంట్ ఉన్నాడు, అన్ని ఫెయిల్యూర్స్ ఎలాగ ఇచ్చారండి అన్నదాన్ని నేను 100% ఒప్పుకోను. ఆ మాటను నేను గట్టిగానే ప్రతిఘటిస్తా. బట్ తనకు ఒక నాలెడ్జ్ ఉన్నది కథ మీద, తను చేసే క్యారెక్టర్ మీద, ఎలా ఉంటే ఆడియన్స్కి దగ్గర అవ్వగలడు అనే దాని మీద తనకని ఒక ప్రత్యేకమైన యథమితమైన ఐడియా అండ్ ఒక రకమైన అవగాహన ఉన్న హీరో కిరణ్ అబ్బవరం. తను ఆ పద్ధతి ప్రకారం ఆ కమర్షియల్ పారాడైమ్ అన్నది ఏదైతే ఉందో, అంటే ఈ సినిమా సైన్స్ ప్రకారం సిడ్ఫీల్డ్ అనే మహానుభావుడు రాసిన ఒక దాన్ని ఏమంటారు, ఒక స్ట్రక్చర్ అనమాట. అంటే act 1, act 2, act 3, beginning setup, అంటే క్యారెక్టర్స్ గట్ట ఏ కథలో ఉన్న ఈ క్యారెక్టర్స్ ఏంటి, ఆ క్యారెక్టర్స్ పట్ల ఉండే కనెక్ట్ ఏంటి, అవన్నీ ప్లాట్ 1లో చెప్పి ప్లాట్ 2లోకి వచ్చిన తర్వాత కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుందంటే క్యారెక్టర్స్ మధ్య ఒక కాన్ఫ్లిక్ట్, కథలో ఒక కాన్ఫ్లిక్ట్, ఆ కాన్ఫ్లిక్ట్ సంఘర్షణలో ఆ క్యారెక్టర్లన్నీ ముందుకు వెళ్ళడం. అండ్ లాస్ట్ ప్లాట్ 3 దగ్గరికి వచ్చేసరికి అంటే రిజల్యూషన్, అంటే ఇంకా కథలోకి వెళ్ళి లాస్ట్లో దాన్ని ఎలాగ ముగింపు దానికి దొరుకుతుంది అనే ఒక పర్ఫెక్ట్ స్ట్రక్చర్ మీద దిల్రుబా సినిమా తీయబడింది. And Kiran Abbavaram, to be very honest, తను చాలా గొప్ప ఎనర్జీతో చాలా ఎనర్జెటిక్గా క్యారెక్టర్ని పోర్ట్రే చేశాడు. అండ్ తను సెకండ్ హాఫ్లో అంటే తన బ్యాక్డ్రాప్ ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో, తన గతం ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో, అందులో జరిగిన కొన్ని సంఘటనలలో తన కుటుంబం ఎలా బలైపోయింది, ఆ బలైపోయిన ఆ సందర్భాలలో తను ఏం కోల్పోయాడు, ఎలా కోల్పోవలసి వచ్చింది, ఇలాంటి మూమెంట్స్ అన్నీ కూడా వాటిని రిఫ్లెక్ట్ చేస్తూ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక సీరియస్ మూడ్ని మెయింటైన్ చేసాడు, ఒక స్టిఫ్నెస్ని మెయింటైన్ చేసాడు. అండ్ 100% అంటే ఒక తన అభిమానులు కానివ్వండి, రెగ్యులర్ ఆడియన్స్ కానీ సినిమాని చూసి ఈ సినిమా బాగులేదు, ఈ సినిమా సరిగ్గా చేయలేదని మాత్రం ఎవ్వరూ అనలేరు. ఎందుకంటే అంత పర్ఫెక్ట్ వర్క్ జరిగింది సినిమాలో. డైరెక్టర్ ఆ విశ్వకరుణ్ అన్న అతను ఎవరో ఫస్ట్ పిక్చర్ అతనిది. అండ్ అద్భుతంగా కథని రాసుకున్నాడు. అంటే ఒక కమర్షియల్ బ్లెండ్ అనమాట అది. అంటే ఇదేదో అద్భుతంగా రాసుకున్నాడంటే ఇదేదో శంకరాభరణం తర్వాత ఇదే, లేకపోతే సాగర సంగమం తర్వాత ఇదే, జగదేకుడు అతిలోక సుందరి తర్వాత ఇదే, గ్యాంగ్ లీడర్ తర్వాత ఇదే అని నేను అనట్లేదు. బట్ ఆ టెంపోని వాళ్ళు ఇమిటేట్ చేస్తూ, ఆ టెంపోని పర్ఫెక్ట్గా సింక్ చేస్తూ చేసిన సినిమా ఇది. ఒక పర్ఫెక్ట్ కమర్షియల్ సింక్ ఉన్న కథని, ఒక ఐడియాని, ఆ ఐడియాని వాళ్ళు 2.5 గంటలు, 2 గంటల 45 నిమిషాలు కథగా వాళ్ళు ఎంత బాగా తయారు చేశారంటే ప్రతి బిట్ని కొత్త ఏరో ఇద్దరు ముగ్గురు రాస్తున్నారు ఆ హీరోయిన్ అస్సలు వేస్ట్ అని, లేకపోతే అది ఆ క్యారెక్టర్లను సరిగ్గా వాడలేదని. Of course 1 or 2 points దగ్గర క్యారెక్టర్ ఆర్క్స్ మిస్ అయిన పాయింట్ ఉన్నది, నేను దాన్ని కాదంటలేదు. బట్ అది కథ ప్రజెంటేషన్కి కానీ లేకపోతే ఫైనల్ సినిమా ఇంపాక్ట్కి కానీ ఏ రకంగానూ అడ్డుకోలేదు. వాళ్ళు చెయ్యాలనుకున్న క్యారెక్టరైజేషన్ని అందులో విలన్ క్యారెక్టర్ కూడా కామెడీ చేసేసారు, ఆ సీరియస్నెస్ లేదు. హీరో విలన్ అంత సీరియస్గా చేసేయడానికి ఇది జగదేకుడు అతిలోక సుందర్లాగో గ్యాంగ్ లీడర్లాగో అంత హై ఆక్టేన్ యాక్షన్ ఫిల్మ్ కాదు ఇది. ఇది ఒక పద్ధతిలో దాన్ని చక్కగా చెక్కారు, ప్రతి సీన్ని చెక్కారు, ప్రతి సన్నివేశాన్ని, ప్రతి మూమెంట్ని సినిమాలో పర్ఫెక్ట్గా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కావలసిన ప్రతి రూల్ని, ప్రతి నియమాన్ని, ప్రతి నిబంధనని కూడా చాలా బాగా ఫాలో చేశారు ఈ సినిమాని. ఇప్పుడు మనం తప్పులు ఎంచుకుంటూ పోతే ప్రతి కళాఖండంలోని తప్పులు ఎంచడానికి ఎన్నో అవకాశం ఉంటుంది. కానీ బట్ మనం రివ్యూ చెప్తున్నప్పుడే మనమే డిసైడ్ చేసేసి ఆడియన్స్ మూడ్ని డైవర్ట్ చేయడం అన్నది, లేకపోతే ఆడియన్స్ తాలూకా అంటే రేపు వాళ్ళు సినిమాకి వెళ్తారనగా ఇవాళే మనం రివ్యూల ద్వారా సెకండ్ హాఫ్ ఇది బాగోలేదు, ఫస్ట్ హాఫ్ అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, అండ్ ప్లస్ పాయింట్లు మైనస్ పాయింట్లు అని మనమే రాసేయడమా? ఆడియన్స్ ఏం డిసైడ్ చేసుకోకలేదా? అంటే ఆడియన్స్ మీద మనం రుద్దేద్దామా మన ఐడియాలజీ, మన ఒపీనియన్ ఇవన్నీ కూడా? అలా అయితే శంకరాభరణం వారం రోజులు ఈగలు తోలుకుంది థియేటర్స్లో, వారం రోజుల తర్వాత పికప్ అయింది మౌత్ టాక్ మీద. అలా ఆడియన్స్ సినిమాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో. అడవిరామ్ కూడా 1 or 2 days పెద్ద సింక్ లేదని చెప్పి మా చిన్నప్పుడు విన్నాం, తర్వాత అది విజృంభించేసింది. ఇప్పుడు ఆడియన్స్కి అవకాశం ఇవ్వకపోతే మీడియా సినిమాకి ఆ మేరకు ఎంతో నష్టం చేస్తున్నట్టు అర్థం. అలాగా జరిగిన సినిమాలు చాలా ఉన్నాయి. మొదటి నుంచి దాన్ని ఒక నెగిటివ్ మూడ్లోకి తీసుకెళ్ళిపోయి మరి దాన్ని కావాలని చేస్తారా, కావాలని రాస్తారా అంటే మేము మీడియా పర్సన్స్ అయినంత మాత్రం మేమేం బ్రహ్మజ్ఞులం కాం. దీన్ని ఇలా డిసైడ్ చేసి చెప్పడానికి ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుండదు అని చెప్పడానికి మేమేమి అల్టిమేట్ ఐన్స్టైన్, సినిమా ఐన్స్టైన్స్ కాము. మేము మాకన్నా బ్రహ్మాండంగా వివరించగలిగే వాళ్ళు, మాకన్నా బ్రహ్మాండంగా విశ్లేషించగలిగే వాళ్ళు పబ్లిక్లో చాలామంది ఉంటారు. వాళ్ళ ఒపీనియన్కి వదిలేయాలి. సినిమా ఎంతవరకు ఉన్నది, సినిమా బాగుంది, ఓకే, 1 or 2 points ఒక సినిమాని ప్రజెంట్ చేస్తున్నప్పుడు, ఒక కథను ప్రజెంట్ చేస్తున్నప్పుడు అందులో అక్కడక్కడ చిన్నవి ఏవో ఉంటాయి. కానీ ఈ సినిమాలో అవి కూడా లేవని చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించను. It was a perfectly tailored film for Kiran Abbavaram. Like అంటే ఒక రైజ్ అవుతున్న ఒక హీరోకి సరిపోయిన ఒక సమతౌల్యం కలిగిన కథ దిల్ రుబా సినిమా. అంటే యూత్ బ్రహ్మాండంగా యూత్ కనెక్ట్ అవుతాయి ఆ పాయింట్లు.
చాలా అంటే ఈ ట్రెండింగ్ కైండ్ అనమాట డైలాగులు ఆ డైలాగులు కానీ, లేకపోతే కాకపోతే మ్యూజిక్ ఆ శామ్ అతను మ్యూజిక్ చేస్తున్నాడు ఈ మధ్య, పెద్ద ఇంపాక్ట్ఫుల్గా ఉండట్లేదు ఆ పాటలు. ఇలాంటి సినిమాలకు పాటలు హోరెత్తించేస్తే సినిమా లెవెల్ వేరేగా ఉంటుంది. కొంచెం అవి డల్ అయ్యాయి. బట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ మాత్రం బ్రహ్మాండంగా చేశాడు. కొన్ని సందర్భాల్లో అయితే ఒక ఒక అంటే నెర్వస్ ఇది వచ్చే నెర్వస్ దాన్ని ఏమంటారు టెన్షన్ వచ్చే రేంజ్లో ఆర్ఆర్ ఉన్నది కొన్ని సన్నివేశాల్లో మాత్రం. బట్ పాటల వరకు వచ్చిందంటే but they are carrying out. And music వాళ్ళు పెద్ద పెద్ద థియేటర్స్లో పెద్ద పెద్ద స్పీకర్స్లో వింటారు ఆ ట్యూన్స్ అవి ప్లే చేసేటప్పుడు, అవన్నీ బాగుంటాయి అక్కడ రికార్డింగ్ థియేటర్స్లో. కానీ బయటకు వచ్చాక దాని ఇంపాక్ట్ అన్నది బయటకు వచ్చాక తెలుస్తుంది. దానివల్ల కొంచెం మ్యూజిక్ వీక్ అన్నది నా ఫీలింగు. అది కూడా నేను I'm not authorizing that. రేపు మీకు నచ్చచ్చు ఆ పాటలు, లేకపోతే ఆ పాటలు నాకు నచ్చింది మీకు నచ్చకపోవచ్చు, లేకపోతే మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు. ఇది నేను ఇదేనంటే ఈయనవిడే చెప్పడానికని మీరు అనుకోవచ్చు. కాబట్టి అలాంటి సినిమా మీద అలాంటి ప్రయోగాలు ఉండకూడదు. అంటే మా అభిప్రాయాలను మీ మీద ఎట్టి పరిస్థితుల్లోని రుద్దకూడదు. మీరు వెళ్ళి చూడండి సినిమా, మీకు నచ్చిందో లేదో మీరు తేల్చుకోండి, అంతే తప్పితే మేము ఊరికే గట్టు మీద కూర్చుని వాళ్ళు సముద్రంలోకి దూకి సినిమా చేయడం అంటే సముద్రంలోకి దూకడమే, అంటే ఈత రాకుండా సముద్రంలోకి దూకడం లాంటిది. అలా చేసి వాళ్ళు నానా యాతన పడి, నానా తాపత్రయం పడి, అష్టకష్టాలు పడి వాటిని ఆ సినిమా అనే దాన్ని భుజాల మీద మోసుకుని వచ్చి ఒక ఒడ్డుకు చేర్చుకుంటారు దాన్ని. అలాంటి దాని మీద మా అభిప్రాయాలు, మా విశ్లేషణలు, మా విమర్శలు సినిమాకి ఎంత మాత్రం కూడా అవి మంచివి కావు. అదే ఈ రోజున సినిమా ఇండస్ట్రీలో ప్రతి సినిమాకి జరుగుతున్న పెద్ద అవరోధం, పెద్ద ఆటంకం, పెద్ద అవాంతరం అదే. వాటన్నిటికీ అసలు సంబంధం లేదు. ఈ cinema perfect cinema, perfect commercial cinema ఎలా ఉండాలో దానికోసం ట్రై చేశారు వాళ్ళు. రేపు ఆడియన్స్కి ఎంతమందికి నచ్చుతుంది, ఎంతమందికి నచ్చదు అన్నది ఆడియన్స్ ప్రెరగేటివ్. అది వాళ్ళకి లైక్ చేయొచ్చు, లేకపోతే లైక్ చేయకపోవచ్చు. కానీ but as a whole, on the whole మనం మాట్లాడాలంటే మాత్రం దిల్ రుబా, కిరణ్ అబ్బవరం బ్రహ్మాండంగా యాక్ట్ చేశాడు. ఆ సెంటిమెంట్ సీన్స్ కానీ, లేకపోతే ఆ involvement you can see on screen. ఎవరండి కాదని బాగోలేదని చెప్పగలరు? ఎంత అద్భుతంగా తను ఆ ఉన్న పాత్ర మేరకి, ఆ పాత్ర పరిధికి తను ఎంత బాగా చెయ్యాలో అంత బాగా చేశాడు. అలాగే హీరోయిన్స్ ఇద్దరు కూడా, అమ్మాయి కొత్త అమ్మాయి అయినప్పటికీ కూడా అమ్మాయి చాలా బాగా చేసింది ఆ క్యారెక్టరు. అంటే చాలా విచిత్రమైన క్యారెక్టర్. తనంతట తనే హీరో ముందుకు అడ్వాన్స్ అయ్యి హీరోని లవ్ చేసి తన హీరో తాలూకు లవ్ని పొందాలనుకునే ఒక ఈ తరం అమ్మాయి అనొచ్చు, లేకపోతే కొంచెం హైపర్ జనరేషన్ గర్ల్ కావచ్చు. బట్ ఆ అమ్మాయి కూడా చాలా బ్యూటిఫుల్గా, చాలా నీట్గా, చాలా బాగా ప్రజెంట్ చేశాడు డైరెక్టర్ విశ్వ. దానిలో డౌట్ అయితే లేదు. కథని ఏ మేరకు ఆ సెంటిమెంట్ని ఎంత బాగా పండించారు, ఎందుకు why the hero became like that, తను ఎందుకు మనుషులకి ఆడపిల్లలకి వ్యతిరేకం అయ్యాడు, అలాంటి ఎవరి వల్ల అయితే తను ఆడపిల్ల అంటే గర్ల్స్ పట్ల ఒక రకమైన వ్యతిరేకమైన భావన పెంచుకున్నాడో అదే క్యారెక్టర్ మళ్ళీ సెకండ్ హాఫ్లో రావడం, తను దగ్గరుండి తన కొత్త ఈ ప్రేమ వ్యవహారాన్ని తను ఎట్లాగా సపోర్ట్ చేసి ప్రొటెక్ట్ చేసింది. It is a well written script. దానికి తగ్గట్టుగా దానికి ఎంత ఖర్చు పెట్టాలో టెక్నికల్గా కానీ ప్రొడక్షన్ వాల్యూస్లో పరంగా కానీ చాలా బాగా చేశారు Dilruba. And I have no complaints against the film. అది ఇంకా జనరల్గా ఆడియన్స్ చూసి ఎక్కింది, కిక్కిచ్చింది, లేకపోతే ఇంకో రకంగా బ్రహ్మాండంగా పేలింది, అవన్నీ కూడా థియేటర్ నుంచి ఆడియన్స్ ద్వారా రావాల్సినవి. కానీ మా మట్టుకు మేము ఇక్కడ కూర్చుని పెన్ను పట్టుకుని రాసేసేదో లేకపోతే మైక్ ముందు కూర్చుని చెప్పేసేదో మాత్రం కాదు. అది ఏ సినిమాకి జరగకూడదు. అది బై అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఇవాళ రేపు ప్రతి సినిమాకి జరుగుతున్నది. అది మీడియా ఇంటర్ఫీరెన్స్ అంటాను నేను. మీడియా అట్లా ఇంటర్ఫీర్ అవ్వకూడదు. As a senior media person I'm telling. ఎందుకంటే సినిమాలు గీతాంజలి శివ ఓ పెద్ద ఆయన సీనియర్, అప్పట్లో ఒక సీనియర్ జర్నలిస్టు గీతాంజలి శివ రెండు సినిమాలు చూసి రెండు వేస్ట్ సినిమాలను రాశాడు. అది కూడా పెద్ద సంస్థలో వచ్చే పత్రికలో బ్రహ్మాండంగా నిర్భయంగా రాశాడు. రెండు నాగార్జున గారి కెరీర్లో ల్యాండ్ మార్క్స్. ఆ రెండు నాగార్జున గారి కెరీర్ చెప్పాలంటే ఆ రెండు సినిమాలు గీతాంజలి శివ తప్పితే ఇంకోటి చెప్పడానికి లేదు. తర్వాత వచ్చినాయి అతనికి బోల్డ్ హిట్స్, అది వేరే విషయం అనుకోండి. అలాగా మా రివ్యూలు మా మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక సినిమా తాలూకు విధి రాతను మార్చలేవు అన్నదానికి నేను ఆ రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను అనమాట. ఈ సినిమా దిల్ రుబా గురించి కూడా మైనస్ పాయింట్లు ప్లస్ పాయింట్లు నేను మీతో ఏమి చర్చించట్లేదు. సినిమా యాజ్ it ఈస్గా ఒక కమర్షియల్ బ్లెండ్ ఎలా ఉండాలో అంత పర్ఫెక్ట్గా ఉంది. కిరణ్ అబ్బవరం అబ్సల్యూట్లీ గుడ్. తను చాలా అద్భుతంగా ప్రజెంట్ చేసుకున్నాడు తను. ఎందుకంటే తన తాపత్రయం ఉంది తనలో, తను పెద్ద హీరో అవ్వాలి, తను అందరూ తనను మెచ్చుకునే ఒక కంప్లీట్ హీరోగా ఎదగాలి అనే ఒక అద్భుతమైన కమిట్మెంట్ డెడికేషన్ ఉన్న young hero. And I appreciate him all the while for his effort in the film. అలా కనిపించడానికి ఎంత ఎఫర్ట్ పెట్టాడో అవన్నీ చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించి రాయాలి, ఆలోచించి మాట్లాడాలి. అంచేత Dilruba is a complete family entertainer. And ఈ సినిమా తర్వాత I don't get surprised. ఇప్పుడు కిరణ్ అబ్బవరాన్ని ఒక పెద్ద కమర్షియల్ ఫిల్మ్లో ఒక క్యారెక్టర్గా, ఒక హీరోగా కొంతమంది రచయితలు కానీ, కొంతమంది నిర్మాతలు కానీ, కొంతమంది దర్శకులు కానీ అనుకున్నా కూడా అందులో ఆశ్చర్యం లేదు. ఆ దిశగానే కిరణ్ అబ్బవరం ప్రయాణిస్తున్నాడు అన్నదానికి దిల్ రుబా సినిమా ఒక టెస్టిమోనీ, ఒక ఎగ్జాంపుల్, ఒక నాంది అని నా ఉద్దేశం. You go and watch and enjoy and take your own decision on the film. Thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.